మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి జరుపుకుంటాం కదా, కానీ ఈ పండుగకి మన స్వాతంత్ర పోరాటానికి ఒక సీక్రెట్ కనెక్షన్ ఉందని మీకు తెలుసా? ఒక దేవుడి పండుగ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన ఒక పవర్ఫుల్ వెపన్ లాగా ఎట్లా మారింది? ఈ రోజు మనం వినాయక చవితి వెనుకున్న తెలియని చరిత్రను డీకోడ్ చేద్దాం. పద్దెనిమిది వందల తొంభైలో బ్రిటిష్ ప్రభుత్వం భారతీయులు గుంపులో కలవద్దని కఠినమైన చట్టాలు తీసుకొచ్చింది. మనం లే పొలిటికల్ మీటింగ్ పెట్టినా కూడా దేశద్రోహం కేసులు పెట్టేటోళ్ళు. కానీ వాళ్ళకు ఒక వీక్నెస్ ఉన్నది, మతపరమైన వేడుకలను వాళ్ళు టచ్ చేసేటోళ్ళు కాదు. ఈ లూప్ హోల్ ని పట్టుకున్నాడు మన లోక్మాన్య Bal Gangadhar Tilak. పద్దెనిమిది వందల తొంభై మూడులో అప్పటి వరకు కేవలం ఇళ్ళకే పరిమితమైన వినాయక చవితిని పది రోజుల పాటు ఒక పెద్ద సార్వజనిక గణేష్ ఉత్సవంగా మార్చారు. పండుగ పేరుతో పందిళ్ళేసి అక్కడ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా మీటింగ్లు పెట్టిళ్ళు, దేశభక్తి పాటలు పాడిళ్ళు, అట్లనే నాటకాలు కూడా వేసిళ్ళు. మన కష్టాలు తీర్చే గణేశుడు బ్రిటిష్ వాళ్ళ పాలన అనే కష్టం కూడా తీరుస్తారని ప్రజలకు చెప్పిండు. సో ఇది మన వినాయక చవితి పండుగ అనుకున్న అసలు కథ. కేవలం పూజలు కాదు, స్వాతంత్రం కోసం చేసిన ఒక గొప్ప పోరాటం కూడా ఇందులో ఉన్నది. దీనిపై మీరు ఏమనుకుంటున్నారో కమెంట్స్ లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికి షేర్ చేయండి. అట్లనే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.